సహకారంతో, వారి ఆధ్వర్యంలో, వారి కమిటీ కుటుంబ సభ్యులంతా ఈనాటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మాలాంటి ప్రజాప్రతినిధులకు కూడా అవకాశం కల్పించిన సత్యసాయి బాబా కమిటీ కుటుంబ సభ్యులందరికీ మన అందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు టీం అందరికీ మొట్టమొదటి తెలియజేస్తూ, ఈనాటి ఈ కార్యక్రమానికి వేదికపై ఉన్న మా కుటుంబ సభ్యులందరికీ, ముందు ఉన్న మా అమ్మలకు, మరదళ్లకు, అక్క చెల్లెమ్మలకు, పాత్రికేయ మీడియా సోదరులకు, ఈనాటి ఈ సత్యసాయి బాబా ట్రస్ట్ కుటుంబ సభ్యులకు మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు. సత్యమేవ జయతే, సత్యం, ధర్మం, న్యాయం. ఎవరైతే సమాజంలో మానవ జీవితంలో మానవులుగా మనం అందరం ఉన్నామో, మనకి కనిపిస్తున్న భగవంతుడిగా శ్రీ సత్యసాయి బాబా గారు ఆంధ్రప్రదేశ్లో అవతరించడం, పుట్టపర్తిలో మహానుభావుడు నిలయమై ఉండడం మన అందరం చేసుకున్న అదృష్టమని నేనైతే భావిస్తా ఉన్నాను. మానవ సేవయే మాధవ సేవ అనే మహానుభావుడు సూక్తి భగవంతుణ్ణి మానవుల రూపాన్న దర్శిస్తూ సత్యం, ధర్మం, సమపాలలో సమాజంలో నైతిక విలువల్ని, ధర్మాల్ని ఆ మహనీయుడు మనలో పెంపొందింపు చేసి ఈనాటి మానవులుగా మనం అందరం కూడా జీవితంలో అడుగులు ముందుకు వేస్తూ ఉన్నాం.
విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.